అతి సర్వత్రా వర్జయేత్. ఏ విషయాన్ని సరే అతి అనేది పనికిరాదు. ఈ రాకింగ్ రాకేష్ అనబడే వ్యక్తి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉండగా గతంలో తాను మన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన మెప్పు పొందుదాం అన్నట్టు కేశవచంద్ర రమావత్ ఒక సినిమాని కేసీఆర్ అంటూ పెట్టి నేను కేసీఆర్ వీరభక్తుడిని అంటూ ఏదైతే చేశాడో ఆ ప్రమోషన్ విషయంలో సినిమా రిలీజ్ చేసేటప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా సరే డేరింగ్ అండ్ డాషింగ్గా ముందుకెళ్ళాడు. అండ్ ఎవరి మీద అయితే ఐరన్ లెగ్ అనే ముద్ర ఉందో వారిని పిలిచాడు సినిమా ప్రమోషన్ అన్నట్టు, ప్రీ రిలీజ్కి ఈవెంట్ అన్నట్టు. అండ్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. దీంతో ఆల్రెడీ మనం బీఆర్ఎస్కి ఓట్లు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ సినిమా చూడలే. బట్ నేను మొన్న క్లియర్గా చెప్పున్నా, సినిమా బాగుందంట చూడండి, నేనైతే చూడలేదులే, బట్ పాపం కుర్రోడు కష్టపడి తీశాడు, వాళ్ళ దగ్గర డబ్బు అంతా కూడా సినిమాలో ఇన్వెస్ట్ చేశారంటే కింద కొంతమంది కామెంట్లు పెట్టుకోవచ్చు, మీకు ఎందుకండి అది, ఆ రాకేష్ మామూలుడు కాదు, అయితే అంత మామూలు అయితే ఉండదు, అండ్ అతను రోజాకి బినామీ అదని ఇదని. ఆ తర్వాత నిన్న ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేశారంటూ ఒక వీడియో, ఆ తర్వాత ప్రాంక్ వీడియో అని చెప్పి తెలిసింది కదా. ఇక జనాలు వేసుకుంటున్నారండి, ఈ అతే ఈ అతే సినిమాను కొంపముంచింది. ఈ అతి, ఈ ఓవర్ యాక్షన్ ఇవన్నీ కూడా Jabardasthలో చూపిస్తే నీకు డబ్బులు బాగానే వచ్చేవి, ఆ తెలివితేటలు లేవంటే ఉన్నాయి కానీ అది తెలివి అని చెప్పి జనాలు ఆడేసుకుంటా ఉన్నారు. నేను ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ చేస్తారు కదా, అవి అసలు ఎలా చేస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు వీడియో షూటేజ్ అసలు ఏదైనా బయటకు వచ్చిద్దా రాదా, జనాల్ని ఎర్రిపప్పల్ని రాకేష్ ఎలా చేశాడు, ఇది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అని చెప్పేసి అసలు ఎవరు నమ్మారు, ఎందుకు నమ్మారు, ఆ రకం వీడియోలు పెట్టిన వాళ్ళు ఎవరు, ఏంటి మీకు తెలియాలని ఇస్తున్నాను. ఫస్ట్ థింగ్, ఎక్కడైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయాలనుకున్నప్పుడు అసలు ఎవరికి ఇంటిమేషన్ ఎవరు, లోకల్గా ఉన్న పోలీసులు ఉంటారు కదా, వారికి చెప్పి వారి హెల్ప్ తీసుకుని వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ ఫోన్లు గీన్లు అన్నీ బంద్, వీళ్ళు రావటం కానీ పోవటం కానీ ఎక్కడ బయట సీసీటీవీలు రికార్డ్ అవ్వాలి, లేదంటే వీళ్ళు వెళ్తున్నప్పుడు ఎవరైనా షూట్ చేయాలి తప్ప ఆ ప్రిన్సెస్లో ఉండి వాళ్ళు మాట్లాడుకునే మాటలు అక్కడ వీడియో ఫుటేజ్ ఇది ఎవరు తీయడు. ఒకవేళ తీస్తే బయటకు రాదు అది, వాళ్ళ అఫీషియల్స్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్కి ఇస్తారు అది. నేను ఈ రాకేష్ సంబంధించి చూపించిన దానిలో పోలీసులు లేరు, ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు అంటూ, ఎవరు బినామీలుగా ఉండి డబ్బులు పెట్టి సినిమా తీసాడంటూ, వాళ్ళు ఓవర్ యాక్షన్ వచ్చినప్పుడు జూనియర్ ఆర్టిస్టులు, అండ్ దీనికి తోడు పాపం అమాయకులు సుజాతను పక్కన పెట్టేసి, అఫ్కోర్స్ ఆమెకు తెలుసు నటనే అని, ఏకే ఇతను వచ్చి నీకేం తెలీదు ఇన్కమ్ ట్యాక్స్ రైట్ అంటే ఏమంటున్నా ఏంటంటూ, అంటే ఎర్రి పప్పలు చేయటం జనాలను అసలు నమ్మేశారు చాలామంది. నీ వీడియో ఇప్పుడు ఎందుకు ఇస్తాను తెలుసా, ఇప్పుడు మనం ప్రాంక్ వీడియో చేసినా అది చూసే జనాలకి ప్రాంక్ అని తెలియొద్దు, ఎండింగ్లో తెలియాలి, దాన్ని ప్రాంక్ అంటాడు. చూస్తున్న సేపు ఏహే ఇది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఏంటి, ప్రాంక్ అంటే అంత పనికిమాలిన విధంగా తీసాడు ఏంటి, ఈ రాకేష్ అయితే మామూలుగా లేదు, అరే సినిమా బాగుందని అంటున్నారు కానీ కలెక్షన్స్ లేవు, కానీ ప్రమోషన్ మాత్రం ఓ రేంజ్లో చేస్తున్నాడు అంటే వెనకాల ఎవరు గట్టిగానే ఉన్నారు. లైక్ ఇవన్నీ వస్తున్నప్పుడు ఏమవుతుంది, అతని మీద ఉన్న సింపతి కాస్త పక్కకు పోతుంది. అరే మంచి సినిమా తీసాడు అన్నటువంటి ఆ క్రెడిట్ పక్కకు పోతుంది. చివరికి ఏమవుతుంది, అది తప్ప ఏం లేదు ఈ కుర్రాడి దగ్గర, ఈ మనిషి దగ్గర, జబర్దస్త్ తప్ప దేనికి పనికిరాడని చెప్పేసి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. కరెక్టా? వచ్చిన పేరుని చెడగొట్టుకోవటం కాకపోతే ఏంటిది? మీరు ఎవరు ఇటువంటి తప్పిదాలు చేయకండి. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఎలా చేస్తారు, అండ్ ఆ తర్వాత రిపోర్ట్స్ ఏం బయటకి ఇస్తారు, అసలు వీడియో ఫుటేజ్ వచ్చిద్దా రాదా అన్నప్పుడు బేసిక్ సెన్స్ ఉన్నా సరే ఎవరికైనా అర్థమైంది. సినిమాలో చూపిస్తారు, బయట మనం చూస్తాం, వీడియో ఫుటేజ్ ఏది బయటికి రాదు. వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా సరే వాళ్ళ అఫీషియల్స్ చెప్తారు తప్ప వేరేది ఏం కాదు. వీడియో షూట్ చేయటాలు, వాళ్ళ డైలాగులు ఏంది ఇవన్నీ అసలు.